టీచరే చెప్తుందండి. అయితే తను ఏమన్నారంటే ఈ సర్వే ఏరియాలో పాప కాదు తను, అంటే ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క సర్వే ఉంటుంది. అయితే ఈ ఏరియా సర్వే ఆ పాప కాదు, కానీ సరే పక్కన వస్తుంది కాబట్టి తను కూర్చోబెట్టుకుంటున్నా, 4 రోజులు అవుతుంది అంటున్నారు టీచర్. నేను టీచర్ని అబ్జర్వ్, నేను 3 సంవత్సరాలండి వచ్చి, తను ఎప్పుడు కూడా నేను కొట్టంగా చూడలేదు, అంటే నా అబ్జర్వేషన్లో. కానీ మరి ఇది ఈ పాప 12:30 వరకు ఉందటండి. 12:30 తర్వాత వెళ్ళిపోయింది, అన్నం తిని వెళ్ళిపోయిందండి. ఇప్పుడు పాప కూడా చెప్పింది కదా. ఇక తర్వాత ఏం జరిగింది అనేది నేను మా టీచర్ని నేను ఇప్పుడు ఇంటి వీళ్ళని కూడా కనుక్కుంటా అండి, మరి ఎలా జరిగింది ఏంటి.
రావద్దా మేడం టీచరు అంగన్వాడికి రావద్దా?
రావాలి రావాలి తప్పకుండా రావాలి.
ఇలాదా ఇలా జాగిరా
అట్లా జరిగిందటండి. నేను కానీ అట్లా అయితే కొట్టకూడదు, ఆయా కానీ టీచర్ కానీ ఎవరైనా కానీ కొట్టేది అనేది లేదు, కొట్టకూడదు.
ఆ దెబ్బలేంది.
అట్లా మేము చర్యలు తీసుకుంటామండి. ఇది కనుక నేను మళ్ళీ చూసుకొని మేము మా పై ఆఫీసర్లు కూడా తెలియజేస్తాము, దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం. అట్లా జరగకుండా ఇంకొకసారి రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం.
స్కూల్కి వస్తుంది. అంతకుముందు కూడా వాళ్ళ మనవరాల్ని వాళ్ళని పంపించారండి. మంచిగానే చూసుకున్నాం. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. నిన్న కూడా వచ్చిందండి పాప. 12 వరకు ఉంది. భోజనం పెట్టాము. పావుతక్కువ 12:30కి ఇక తర్వాత వెళ్ళిపోయిందండి. వెళ్ళిన తర్వాతకి ఏం జరిగిందో నాకైతే తెలియదండి. అయితే 5:30 అప్పుడు మాత్రం వాళ్ళు ఫోన్ చేసి మీ పాప ఇట్లా దెబ్బలు కొట్టారు అదేనంటే నేను అన్నాను, అలాగమ్మా సరే మరి అయితే చూస్తాను, నువ్వు కొట్టావు కొట్టావు అని అన్నారండి. అంటే నేను కొట్టలేదమ్మా, నేను కొట్టంది కొట్టానని ఎట్లా అంటే నేనైతే కొట్టలేదు వాస్తవంగా అయితే. ఈ పిల్లలు కాదు, మిగతా పిల్లలు కూడా ఉన్నారు, తల్లులు కూడా ఉన్నారు, అడుగు, నేనైతే కొట్టలేదురా అని చెప్పాను. చెప్తే ఆంటీ ఉదయం వచ్చారు, నేను కూడా ఉదయం వచ్చా. అయితే ఈ రోజు అనుకోకుండా మేము 2-3 రోజుల నుంచి స్కూల్ మారాలనుకున్నాం. ఈ రోజు సరే స్కూల్ మారదామని పొద్దున్నే వచ్చి సామాన్ అంతా వేసుకొని ఇక్కడికి వచ్చాము. ఆంటీ వచ్చారు. వచ్చి కొట్టావు నువ్వు అది ఇది, నువ్వు కొట్టపోతే ఎట్లా రెస్పాండ్ అది ఇది అని అన్నారు. అంటే నేనైతే కొట్టలేదు ఆంటీ, కొట్టలేదు పాపనైతే, మరి మీరు కొట్టారంటున్నారు కాబట్టి నా మీద నమ్మకం ఉంటే పంపించండి అంటే మేడం ఆంటీ అన్నారు, నేను ఇదివరకు నలుగురు పిల్లల్ని పంపించాను, ఏ రోజు ఇది కాలేదు, ఇవాళ ఎందుకు ఇట్లా అయింది అని అంటే నేను అన్న నాకు తెలియదు ఆంటీ, నేనైతే కొట్టలేదు వాస్తవంగా పాపనైతే, నేను ప్రామిస్గా చెప్తున్నా కొట్టలేదని చెప్పా. చెప్తే ఆంటీ ఇక కొట్టిన వాళ్ళని బూతులు తిట్టుకుంటూ వెళ్ళారు. మరి ఇక ఇప్పుడు ఎదురుపడి ఊకే అనుకున్నాం అనుకోండి, ఇక ఆమెకి నాకు గొడవ అవుతుంది, ఇంకెందుకులే అని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నానండి. అది జరిగింది. మేమైతే పిల్లల్ని కొట్టలేదండి. ఇవాళ నేను ఒక్కరు కాదు, ఇగో వచ్చిన పిల్లల్ని కూడా తల్లుల్ని అడగండి కావాలంటే, వాళ్ళు కొట్టారా కొట్టలే, నేను కొడతానా కొట్టనా నేను ఎలాంటిది అనేది వాళ్ళు చెప్తారు, మీరు అడగండి.
వెంకటనారాయణ గోపాలపురం అండి.
అమ్మమ్మే కానీ ఆరుగురు పిల్లలు మా మనవరాలు అందరు ఇక్కడ ఆ టీచరే చెప్పింది, మేమే తోలినాం.
అంగన్వాడీ టీచర్లు తీసుకొచ్చి పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు బాధారు. అవతల బోతలు పడ్డాయి, జ్వరం తగిలింది, రాత్రి సీరియస్గా ఉంది.
కానీ ఒక్కళ్ళని ఒక దెబ్బ కొట్టిందని ఇంతవరకు కంప్లైంట్ లేదు.
అది అసలు పిల్లల్ని కొట్టడం ఏంటి అసలు ఏంటి?
నేను చెప్పిన ఇప్పుడు మాత్రం నిన్న మాత్రం ఫుల్ కొట్టారండి, ఫుల్ కొట్టారు.
గోపాలపురం అసలు అంగన్వాడికే రావద్దని అంటుంది, పిల్లల్ని అంగన్వాడికి తోలొద్దని కూడా అంటున్నారు. అసలు ఏంటి కారణం? వాళ్ళు ఏమైనా పెడుతున్నారా మాకు? ఏంటి అసలు పిల్లల్ని ఎట్లా వచ్చినట్టు బాతి జ్వరం తగిలి పిల్ల మూలన పడ్డది.
సెంటర్లో పాప కాదండి,
ఇవాళ పరిస్థితి ఏంది?
స్కూలు పోయి వచ్చి పడుకుంది మేడం, లేచి నొప్పులు అంటుంది మేడం.
వాళ్ళ మీద తగిన చర్య తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాం.
నొప్పులు అన్నాక
ఎవరు ఎవరు కొట్టారు?
Anganwadi
పక్కనే అంగన్వాడి పక్కనే
teacher ఆ ఇద్దరు రెస్పాన్సిబిలిటీ.
మీ మనవరాలి పేరేంటి?
ఎంత దూరమో పోయింది, మధ్యలో పిల్లగాళ్ళు కొట్టుకున్నారంటే అది వేరే.
ఇంద్రజ బండ్ల ఇరుగు ఇంద్రజ, ఇరుగు
కర్రతోని కొట్టిన పాటలే ఉన్నాయి మేడం, అబద్ధం ఆడకూడదు దాంట్లో.
ఖుషి.
కాదమ్మా, అట్లా మరి పిల్లలు.